లూదియ వలె తెలివి కలిగి మన దేవుని పని వైపు ఆసక్తి కలిగి కుటుంబాన్ని కట్టుకునే అనుభవంలో మనం జీవించినట్లయితే దేవుడు దీవెన దయచేసే వారిగా ఉన్నారు. అయితే చివరిగా ఒక లేఖనం చూపించి నేను వాక్యాన్ని అయితే ముగిస్తానండి. లూకా సువార్త 10వ అధ్యాయము 40వ వచనం ఒకసారి చదవండి.
మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత
మార్త విస్తారమైన పని పెట్టుకున్నట చేత తొందర పని ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా,
తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు
నేను ఒంటరిగా పనిచేయుటకు
నా సహోదరి నన్ను విడిచిపెట్టినందుకు
నా సహోదరి నన్ను విడిచిపెట్టినందుకు నీకు చింత లేదా?
నీకు చింత లేదా? నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పమని.
నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పమనెను. హల్లెలూయా. ఇక్కడ మనకిద్దరు సహోదరులు అయితే కనిపిస్తూ ఉన్నారండి. ఎప్పుడు మనకి వాక్య ధ్యానము తెలుసు, సుపరిచితమే, ఈ వాక్యము కూడా వింటూనే ఉంటాము. కానీ ఇక్కడ గ్రహించవలసిన విషయం ఏంటంటే, అసలు దేవుణ్ణి చేర్చుకుందే మార్త. ఆయన ఆ దేశం గుండా వెళ్తూ ఉండగా దేవుడు వచ్చాడు, ఆయన వస్తే మన కుటుంబంలో ఆశీర్వాదం వస్తుందని తెలుసుకున్న వ్యక్తే మొదటిగా ఆ మార్త. అయితే దేవుణ్ణైతే ఆహ్వానించింది, కానీ తన హృదయంలోకి చేర్చుకోలేకపోయింది. హల్లెలూయా. ఈరోజున అందరం కూడా అలాగే జీవిస్తున్నాం. దేవుణ్ణైతే పిలుస్తున్నాము, కానీ దేవుడు వచ్చి మన హృదయం ఎదుట నిలబడి మన హృదయాన్ని తడుతున్నప్పుడు తలుపులు తెరిచే అనుభవంలో ఎందరూ ఉండట్లేదండి. ఎందరూ లేకపోలేదు, తలుపులు మూసేసుకుంటున్నాం. ఎందుకంటే మురికి, వ్యర్థత ఆ హృదయంతో నింపబడింది కాబట్టి, పాపపు ఆలోచనలు ఆ హృదయంలో నింపబడ్డాయి కాబట్టి, ద్వేషలు, కక్షలు, దూషణ సమస్తము మన హృదయంలో నింపబడ్డాయి కాబట్టి దేవుడు వచ్చినప్పుడు మన హృదయాన్ని తెరవలేకపోతున్నాం. అవేమీ లేకుండా మన హృదయాన్ని కానీ దేవునికి అప్పగించినట్లయితే నీ కుటుంబంలోనే కానీ, నీ జీవితంలోనే కానీ, స్త్రీలమైన మనలోనే కానీ, పురుషులోనే కానీ ఖచ్చితంగా దేవుడి దీవెన చూస్తాం. హల్లెలూయా. ఇక్కడ మార్త విషయము విస్తారమైన పనులు పెట్టుకుంది. ఎవరు పెట్టుకోమన్నారండి? దేవుడు పెట్టుకోమని చెప్పాడా? నువ్వు శుభ్రం చేసుకొని వస్తేనే నేను చూస్తాను, నేను ఆశీర్వదిస్తాను, నువ్వు ఇంట్లో ఏ పనులు లేకుండా సమస్తం నువ్వు జరిగించేసుకొని నా మందిరానికి అప్పుడే రావాలని ఏమన్నా దేవుడు ఏమన్నా అగ్రిమెంట్ రాశాడా? రాయలేదే. విస్తారమైన పనుల చేత కాదే నేను దేవుడు దీవిస్తానంది. ఎక్కడ పని అక్కడ కావాలనుకుంటే ఎక్కడిదక్కడ వదిలేసుకొని పూర్ణ హృదయంతో ఈరోజు దేవుడు నాతో మాట్లాడాలి, దేవుడు దీవెన నేను పొందుకోవాలి, దేవుని కృప నేను చూడాలి, ఈరోజు నేను వెళ్తున్నానంటే దేవుని వాక్యం వింటున్నానంటే దేవుడు నాతో మాట్లాడాలి అనే ఆశతో రావాలి. ఏదో వస్తున్నాం, విశ్వాసం, క్రైస్తవులం, ఆదివారాన్ని మనం పాటించాలి, విశ్రాంతి దినాన్ని మనం పాటించాలి, అది ఒక నియమం కాబట్టి దేవుడు ఉగ్రత మన మీదకి వచ్చింది అన్నట్టు రాకూడదు. అబ్బబ్బా, అలా వస్తే దేవుడు అస్సలు ఒప్పుకోడు. ఆహా, వచ్చి ఆ క్రమం వరకు జరిగించి వెళ్ళిపోయిన తర్వాత నీ జీవితం ఎలా ఉన్నా కూడా బాధ లేదా? అస్సలు దేవుడు సహించడు. ఖచ్చితంగా దేవుడు ఖండిస్తున్నాడు. విస్తారమైన పనులు పెట్టుకోమని చెప్పాలా దేవుడు నీకు? ఇక్కడ దేవుని పరిచర్య జరిగి ఈ వాక్యమంతా వినబడుతూ ఉంటే దేవుడు నిన్ను కూర్చోమని చెప్పలా. ముసలమ్మ ముచ్చట్ల దగ్గర, సీరియల్స్ దగ్గర నేను కూర్చోమని చెప్పట్లా.
ఆ ఇంటి విషయాలు ఈ ఇంటి విషయాలు మాట్లాడుకుంటూ, వారితో వేదన పెట్టుకుంటూ, వీరితో మాట్లాడుకుంటూ నేను కాలం గడపమని దేవుడు చెప్పలా. ఎక్కడ దేవుని వాక్యం వినబడుతుందో, ఎక్కడ దేవుడి మాటలు ప్రకటించబడుతున్నాయో, ఎక్కడైతే మందిరంలో ఆరాధన జరుగుతుందో అక్కడికి నీవు వెళ్ళాలని దేవుడు మాట్లాడుతున్నాడు. మరియమ్మ అదే చేసిందండి. ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది మరియమ్మ.